Welcome back to Somu gadi voice స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీకోసం అయితే అప్డేట్ తీసుకురావడం జరిగింది. భారత్ పాక్ దేశాల యొక్క సరిహద్దులో యుద్ధ వాతావరణం నెలకొల్పుతున్నట్టుగా తెలుస్తూ ఉంది కదా. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్లో టూరిస్టులను దారుణంగా అతి కిరాతకంగా కాల్చి చంపినటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకు చుక్కలు చూపించబోతున్న భారత్ ఒక్క దెబ్బ కొట్టామంటే దానమ్మ వంద సంవత్సరాలు గుర్తుండిపోయేలా నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. సింధు నది జలాల యొక్క ఒప్పందాన్ని కూడా ఆ, విరమించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ సింధు నదిని కనుక పాకిస్తాన్లోకి పోకుండా ఆపేసినట్లయితే జనాలు పంటలు పండించుకోవడానికి చుక్క నీరు లేకుండా, తాగడానికి నీరు లేకుండా ఆకలితో అలమటిస్తూ చచ్చిపోతారు కదా. అలాంటి పరిస్థితికి పాకిస్తాన్ రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది అనమాట. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు బిలావల్ భుట్టో ఏమంటున్నారంటే, సింధు నది మాది, భారత్ మమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తుంది, మా దేశానికి సింధు నదిని రానియకుండా ఆపినట్టయితే ఇక ఏళ్ళు ఇక భారత్ యొక్క రక్తం రక్తం జలపాతాలై పారుతుందని చెప్పేసి ఆయన భారత్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తుంది. హ, ఏం చేస్తారా మీరు? పాక్ భారత్ మధ్య భీకర యుద్ధం జరగబోతున్నట్టుగా సంకేతాలు వెలువడుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ డెబ్బై రెండు గంటల్లోగా తక్షణమే దేశాన్ని విడిచి మీ స్వదేశాలకు మీరు వెళ్ళండి, వెళ్ళాలి, లేదంటే కనుక కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిక చేసినట్టుగా తెలుస్తుంది. విదేశీ ప్రధాన మంత్రులు మన ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నది కరెక్ట్గా ఉంటుంది, మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ధైర్యం చెప్పినట్టుగా తెలుస్తుంది. సో చూడాలి, కానీ ఎంత చెప్పినా కూడా పాక్ వాళ్ళ కుక్క బుద్ధిని మానుకోలేదు కదా. చూడాలి మరి what happen, what will happen, wait and see. So మొత్తాన్ని మాత్రం ఈ రెండు దేశాల మధ్య ఒక ఉత్కంఠభరితమైనటువంటి యుద్ధ వాతావరణం అయితే నెలకొల్పబోతున్నట్టుగా తెలుస్తుంది. Anyway, thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం ఈ సోమగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.